ఉండలేకపోయాను. ఇంతకు ముందే మాట్లాడిన మన ఎంపీ అభ్యర్థి నాకు అత్యంత ఆప్తుడు, మరి రేపు కాబోయే ఎంపీ అనకాపల్లికి మరి సీఎం రమేష్ గారి గురించి రెండు మీకు శాసనసభ్యుడిగా పనిచేసి మళ్ళీ రేపు హ్యాట్రిక్ శాసనసభ్యుడిగా గెలవబోతున్న కేఎస్ఆర్ రాజు, అలాగే మూడో వ్యక్తి సోదరుడు వెంకట్, గడి వెంకట్, ఆయనతో పాటు ఈరోజు ఈశ్వరరావు, వెంకటపాలెం సర్పంచి, అలాగే నర్సాపురం సర్పంచి, అప్ప సర్పంచులు, వార్డు మెంబర్లు, చాలా మంది ఆడపడుచులు ఈరోజు ఒక పండగ వాతావరణం లాగా ఈరోజు పార్టీలో జాయిన్ కావటం చాలా చాలా సంతోషం అని చెప్పని తెలియజేసుకుంటూ, ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున మన సీఎం రమేష్ ఎంపీగా పోటీ చేస్తా ఉన్నారు. అలాగే Telugu Desam party తరఫున సోదరులు కేఎస్ఎన్ రాజు గారు పోటీ చేస్తా ఉన్నారు. రేపు 13వ తారీఖు ఎన్నికల్లో మనకి 2 ఓట్లు, ఎంపీకి ఒక ఓటు, ఎమ్మెల్యేకి ఒక ఓటు. ఎంపీ ఓటు మీకు మామూలుగా అలవాటు ఇక్కడ, ఎందుకంటే మనకి భారతీయ జనతా పార్టీ కొంచెం తక్కువగా ఉంటుంది. కానీ ఈసారి బీజేపీ నుంచి రమేష్ పోటీ చేస్తున్నారు కాబట్టి ఎంపీ గుర్తు కమలం గుర్తు మీ అందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి. వాటి కమలం ఏదైతే ఉందో కమలం గుర్తుకి ఎంపీ ఓటు వేయాలి, అలాగే ఎమ్మెల్యే ఓటు సైకిల్ గుర్తు కేఎస్ఆర్ రాజు ఓటు వేయాలి. ఇద్దరిని కూడా మీరు గెలిపిస్తే ఖచ్చితంగా గెలిపిస్తారు, భారీ మెజార్టీతో గెలిపిస్తే వాళ్ళిద్దరు కూడా కృష్ణార్జున్లాగా ఈ చోడవరం అభివృద్ధికి వాళ్ళు కృషి చేస్తారు. నేను ఎలాగా మీ సొంత మనిషిని, మీ కుటుంబంలో సభ్యుడిని, నేను కూడా వాళ్ళకి తోడుగా ఉంటాను, చోడవరం అభివృద్ధిలో పాలు పంచుకుంటానని చెప్పి మీ అందరికి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి కేఎస్ఎన్ రాజు గురించి మీకు నేను ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. నేను వచ్చే ముందే ఇప్పుడే చెప్తా ఉన్నాడు రమేష్, నా యొక్క రెండో వైపు కూడా చూస్తారని చెప్పని. జనరల్గా తనకు చాలా శాంతం, ఆ మాట అన్నాడంటే దానికి ఖచ్చితంగా చాలా నిగూఢమైన అర్థం ఉంటుంది, దాంట్లో చాలా భావం ఉంటుంది. కాబట్టి ఆ రెండో వైపు కేఎస్ఎన్ రాజును చూసే అవకాశం ఇక్కడ ఎవరు కూడా ఇవ్వద్దు. తప్పకుండా ఆయన్ని భారీ మెజార్టీతో గెలిపించండి, ఈ కాన్స్టిట్యున్సీని అభివృద్ధి చేసుకునే అవకాశం కల్పించండి అని చెప్పని ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి ఇక రమేష్ మామూలుగా మా స్నేహం గురించి కూడా మీకు కొద్దిసేపు చెప్పాలి, ఎందుకంటే ఒక పక్క నాకు 5 నిమిషాలు టైం ఇచ్చాడు, ముందు సమయం అయిపోతా ఉంది. దాదాపు నేను 99లో ఫస్ట్ అనకాపల్లి ఎంపీగా గెలిచిన దగ్గర నుంచి కూడా మాకు ఒక ఆత్మీయ బంధం. అలాగే ఎప్పుడు కూడా మేము కలుసుకుంటే మామూలుగా ఈ ప్రాంతం గురించి మాట్లాడేటప్పుడు నేను ఎప్పటికైనా మీ దగ్గర ఎంపీగా పోటీ చేస్తానంటే ఏదో సరదాగా జోకులు వేస్తున్నాడని చెప్పి అనుకునేవాళ్ళం. ఎప్పుడు కూడా అతను విశాఖపట్నంలో ఎంపీగా పోటీ చేస్తాడనేది ఒక 2-3 ఏళ్ల క్రితం వరకు అయితే ఏమాత్రం కూడా లేదు. నేను కడప ఇన్ఛార్జ్ మినిస్టర్గా అది కూడా మీకు చెప్పాలి. ఈరోజు రాష్ట్రంలోనే అత్యంత కాన్ఫ్లిక్ట్ ఉన్న జిల్లా కడప జిల్లా. అందులో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబం, అటువంటి జిల్లాలో వాళ్ళ కుటుంబంలో రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత వాళ్ళు సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, ఎంపీపీ కానీ, జడ్పీటీసీ కానీ, జిల్లా పరిషత్ కానీ, ఎమ్మెల్యే కానీ, ఎమ్మెల్సీ కానీ, ఎంపీ కానీ ఏదైనా పోటీ చేస్తే వాళ్ళ కుటుంబంలో ఇంతవరకు ఓటమి లేదు. కానీ ఒకే ఒక్కసారి వాళ్ళ సొంత బాబాయ్ ఎవరైతే ఈరోజు అతి దారుణంగా హత్య గావించబడ్డారో వైఎస్ వివేకానంద రెడ్డి గారు ఎమ్మెల్సీగా పోటీ చేస్తే ఒక సాధారణ వ్యక్తి, అంటే మీలాంటి ఒక సాధారణ వ్యక్తి బీటెక్ రవీంద్రనాథ్ రెడ్డి అనే వ్యక్తిని పెట్టి, ఆల్రెడీ అది లోకల్ బాడీస్ నుంచి ఎమ్మెల్సీ, లోకల్ బాడీస్ అంటే తెలుసు మీకు, సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు వీళ్ళందరూ ఓట్లేసే ఆ ఎమ్మెల్సీ వాళ్ళకి హైయెస్ట్ మెజారిటీ ఉంది. కాంగ్రెస్ వైఎస్ఆర్ పార్టీకి హైయెస్ట్ మెజారిటీ ఆ కడప జిల్లాలో ఉంది. అయినా సరే మేమిద్దరం ఆ రోజు అనుకుని బీటెక్ రవిని ఎమ్మెల్సీగా పెడితే మొత్తం మా చంద్రబాబు నాయుడు గారు కూడా నమ్మలా. ఎందుకు మీరు అనవసరమైన ప్రయాస చేస్తా ఉన్నారు, ఎందుకు అక్కడ టైం వేస్ట్ చేసుకుంటారు, మనకి మెజారిటీ లేదు కదా, అక్కడ మీరు ఎట్ట గెలుస్తారు, అందులో కడప ఎలా గెలుస్తారు, వాళ్ళ కుటుంబాల వ్యక్తి ఎలా గెలుస్తారు అని చెప్పని బాబు గారు కూడా నమ్మలా. మేము ఎదురు అనుకున్నాం, రమేష్ ఇది మనకి ఛాలెంజ్, మన సత్తా ఏంటో చూపించాలి, దీన్ని మనం ఖచ్చితంగా గెలిచాలి, మనం సిద్ధమా సయ్యా అంటే సయ్యా అన్నాడు అంతే. ఆ రోజు కరెక్ట్ గా ప్లాన్ చేసుకుంటే మళ్ళీ కరెక్ట్ గా ఎమ్మెల్సీగా బీటెక్ రవిని గెలిపించుకొని చంద్రబాబు గారికి తీసుకెళ్తే ఆయన కూడా ఒక నిమిషం షాక్ గురయ్యాడు. రిజల్ట్ వస్తా ఉంది, ఒక రౌండ్ ఫస్ట్ రౌండ్ వాళ్ళ మెజారిటీ, సెకండ్ రౌండ్ మళ్ళీ మనం మెజారిటీ, థర్డ్ రౌండ్ మళ్ళీ వాళ్ళ majority, fourth round final round మన మెజారిటీ, మనం గెలిచాం. ఫస్ట్ టైం వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబానికి చుక్కలు చూపించాం ఆ రోజే. మరి అటువంటి కడప జిల్లాలో మా కాంబినేషన్ అది. మరి అటువంటి రమేష్ కి ఈ ప్రాంతం కొత్త కావచ్చు, ఎలక్షనీరింగ్ కొత్త కాదు, మీకు కూడా ఈ బయటకు అర్థమై ఉంటుంది. వచ్చి ఇప్పటికి 10 రోజులు అయింది, మొత్తం అనకాపల్లి మొత్తం కూడా అల్లల్లాడుతా ఉంది. ఏంటయ్యా అంటే రమేష్ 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 అంటున్నారు. ఎందుకంటున్నారంటే నాకైతే చాలా సంతోషంగా ఉంది. మామూలుగా తను వైజాగ్ ఎంపీగా చేయాలని మేము ఒకప్పుడు ప్లాన్ చేసుకున్నాం ఒక 1 year back. Vizag MP అయితే బాగుంటుందని చెప్పి నేను కూడా సజెస్ట్ చేశాను. నీకు మంచి కార్పొరేషను, సిటీ లిమిట్స్, నీకు ఫ్లైట్ కన్వీనియంట్ ఉంటుంది, బాగుంటుంది, రా రమేష్ అని చెప్పి చెప్పాను. అలాగే తప్పకుండా వైజాగ్ ప్లాన్ చేస్తాం అనుకున్నాడు. అయితే మీకు తెలుసు, ఇది కూటమి, మహాకూటమి, భారతీయ జనతా పార్టీ, Telugu Desam party, జనసేన మూడు పార్టీల పొత్తులో కొన్ని కొన్ని అడ్జస్ట్మెంట్ కావాల్సి వచ్చింది. ఫైనల్ గా విశాఖపట్నం ఇవ్వలేకపోతే విశాఖపట్నం జిల్లాలోనే ఉండాలి, అనకాపల్లి వస్తాను అని పట్టుబట్టి మరి ఈ రోజు అనకాపల్లికి రావడం జరిగింది. మరి ఈ రోజు ఇక మనతో ఒకటే బాధ్యత, ఆయనైతే ఎంపీ అభ్యర్థిగా వచ్చాడు. ఆ రోజు నేను 1999లో అనకాపల్లి ఎంపీగా పోటీ చేస్తే ఎలాంటి భారీ అభిమానులుగా ఉత్సాహం చూపించి మీరు అందరూ గెలిపించారో మళ్ళీ అలాంటి చరిత్ర రిపీట్ కావాలి.
అనకాపల్లికి మళ్ళీ రమేష్ ని మళ్ళీ ఆ రోజు మనం ఎంపీ గెలిపించినట్టుగా భారీ మెజార్టీతో రమేష్ ని గెలిపించాలి. ఈ ప్రాంతం పారిశ్రామికంగా అన్ని రకాలుగా కూడా ఈ రోజు రమేష్ సత్తా మీకు తెలియదు ఇంకా పూర్తిగా. ఎందుకంటే నాకు ఒక క్లోజ్ ఫ్రెండ్ గా నేను చెప్తా ఉన్నాను, ఢిల్లీలో నరేంద్ర మోడీ గారితో కావాలంటే నేరుగా పోయి కలిసే పరిచయాలు చనువు ఆయనకు ఉంది. నాకు తెలిసి ఈ దేశంలోనే హోమ్ మినిస్టర్ అమిత్ షా గారితో ఫోన్ చేసి మాట్లాడే వాళ్ళు ముఖ్యమంత్రులు కూడా లేరు. వాళ్ళు కూడా ఫోన్ చేసి మాట్లాడారు. నేను స్వయంగా మేమిద్దరం మాట్లాడుకుంటా ఉంటే అమిత్ షా గారి దగ్గర నుంచి రమేష్కి ఫోన్లు వస్తూ ఉంటాయి. అంటే ఇట్లా అర్జెంటుగా హోమ్ మినిస్టర్ గారు మాట్లాడుతున్నారంటే ఒక్క నిమిషం పక్కకెళ్ళి మాట్లాడొస్తాడు. అటువంటి కెపాసిటీ ఉన్న వ్యక్తి ఈరోజు మీకు ఎంపీ అభ్యర్థిగా రావటం మీ అదృష్టం. మరి అవతల ఎవరు పోటీ చేస్తారని మీకు వాళ్ళ గురించి చెప్పనవసరం లేదు. వాళ్ళ కెపాసిటీ ఏంటి? ఈరోజు ఏదన్నా పార్లమెంట్ అభ్యర్థి అంటే ఏదో ఎమ్మెల్యే లాగా ఇక్కడ అసెంబ్లీ తిరగడం కాదు. పార్లమెంటు పరిధి వేరు, దాని లెవెల్ వేరు, దాని కెపాసిటీ వేరు, దాని స్టేచర్ వేరు, దాని వర్కింగ్ స్టైల్ కూడా వేరు. ఆ పార్లమెంట్కి అప్రాప్రియేట్ గా సరిపోయే సూటబుల్ వ్యక్తి ఈరోజు మనకు అదృష్టం కొద్దీ ఇక్కడ రావడం జరిగింది. అతన్ని గెలిపించుకొని మన ప్రాంత అభివృద్ధికి మన అందరం కూడా కృషి చేయాలని చెప్పని ఈ సందర్భంగా కోరుకుంటూ, నాకైతే 100కి 100 రూపాయలు నమ్మకం ఉంది. మామూలుగా నేను నా మీద జోకులేస్తుంటాడు, ఏంటి నీకు ఆల్రెడీ ఎమ్మెల్యే డిక్లరేషన్ ఫార్మ్ ఇచ్చారంట కదా అని చెప్పని, అంటే అంత గ్యారెంటీ నువ్వు గెలుస్తున్నావు కదా అని చెప్పని. అరే నేను అన్నా నాది కాదు, నువ్వు డిక్లేర్ చేసినాక ముందు నీకు ఇచ్చారు ఎంపీ డిక్లరేషన్ ఫారం, ఖచ్చితంగా రేపు జూన్ 4 ఎలక్షన్స్ లో అప్పుడు దాకా అవసరం లేదు, నీకు ఆల్రెడీ డిక్లేర్ గా నీకు డిక్లరేషన్ ఫార్మ్ ఇచ్చారని చెప్పని మేము జోకులు కూడా వేసుకోవడం జరిగింది. ఏది ఏమైనా ఈరోజు మా వెంకట్తో పాటు ఈశ్వరరావు అలాగే అప్పారావు వీళ్ళ టీం అంతా కూడా చేరటం చాలా సంతోషం. నిన్నగాక మొన్న గేదెల సత్యనారాయణ వాళ్ళ కాంబినేషన్ లో చాలా పెద్ద ఎత్తున వాళ్ళు కూడా చేరటం జరిగింది. ఇవన్నీ కూడా ఒక ఆరంభం మాత్రమే. ఇక ఎలక్షన్కి ఇంకా నెల రోజులు పైగా సమయం ఉంది. మీరే చూడబోతా ఉన్నారు. ఇక్కడ ఎలా అయితే ఈ రోజు గేదెల సత్యనారాయణ, ఈరోజు వెంకట, ఈశ్వరరావు, అప్పారావు వీళ్ళందరూ పరంపర జాయిన్ అవుతా ఉన్నారు. ఇక నుంచి ప్రతి రోజు కూడా ఈ చేరికలు ఉండబోతా ఉన్నాయి. ఎలక్షన్ వచ్చే సమయానికి ఈ రోజు వైఎస్ఆర్ పార్టీ ఎందుకు రాబో మేము పోటీలో ఉన్నాం అనుకునే పరిస్థితి ఖచ్చితంగా రాబోతా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ చివరిగా మిమ్మల్ని ఒకటే కోరుతా ఉన్నాను. మన మెగాస్టార్, పవర్ స్టార్ అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ రోజు మనకు మద్దతున్నారు. ఆయన అభిమానులు వేలాదిగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి ఆశీస్సులు, పవన్ కళ్యాణ్ గారి అండ, ఇవన్నీ కాంబినేషన్ లో మన ఎమ్మెల్యే ఎంపీలు ఇద్దరు కూడా భారీ మెజారిటీతో మనం గెలిపించుకొని మన ప్రాంత అభివృద్ధి కృషి చేయాలని చెప్పి ఎన్నికల్లో 2 ఓట్లు, ఒకటి ఎంపీకి రమేష్ కి కమలం గుర్తుపైన, అలాగే ఎమ్మెల్యేకి కేఎస్ఆర్ రాజుకి సైకిల్ గుర్తుపైన ఓట్లేసి భారీ మెజార్టీతో గెలిపించండి. మళ్ళీ మీ విజయోత్సవంలో ఎంపీ ఎమ్మెల్యే గెలిచిన తర్వాత చోడవరంలో ఊరేగింపు విజయోత్సవంలో నేను ఖచ్చితంగా పాల్గొంటాను. ఆ రోజు ఎక్కువ సమయం మీతో ఉంచుతున్నాం. ఇప్పుడు మీ మీడియా పత్రికా విలేకరులు కూడా చూస్తా ఉన్నారు, మరి జల్లగా శ్రీనివాసరావు వివాదాలకు వెళ్ళాడు కదా, 10 దాటిపోయింది ఇంకా మాట్లాడుతున్నారు అని చెప్పని. ఈరోజు అటువంటి అకేషన్ మాకు చాలా చాలా రేరుగా దొరుకుతుంది కాబట్టి ఒక 5 నిమిషాలు ఎక్స్ట్రా మాట్లాడదని చెప్పి మాట్లాడాను. అందరూ కూడా ఖచ్చితంగా రేపు 2 ఓట్లు కూడా వేసి ఎమ్మెల్యే ఎంపీని గెలిపించాలని చెప్పని కోరుకుంటూ, రమేష్ నీకు నేను చెప్తా ఉన్నాను, మామూలుగా ఒక ఇంత తక్కువ సమయంలో ఎంపీ అభ్యర్థిగా వచ్చిన తర్వాత ఇంత రెస్పాన్స్ రావడం అంటే అది మామూలు విషయం కాదు. ఈ ఇమేజ్ని నువ్వు సస్టైన్ చేసుకుంటే చాలు, భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నావు. మనకి ఎందుకంటే 7 నియోజకవర్గాల్లో కూడా పబ్లిక్ రెస్పాన్స్ మనకు అర్థమవుతా ఉంది. ఎక్కడికి వెళ్ళినా కూడా రమేష్ వచ్చాడు మాకు అని ఒక కొత్త ఉత్సాహం కనిపిస్తా ఉంది. ఈ దీంతో నువ్వు భారీ విజయం సాధించబోతా ఉన్నావు. అలాగే మంచి ఎమ్మెల్యేల కాంబినేషన్ ఉంది, ఘన విజయం సాధించబోతున్నావు అని తెలియజేసుకుంటూ wish you all the best. Thank you, thank you very much.